Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాగ్దానాన్ని ప్రార్థన పూర్వకంగా రిసీవ్ చేసుకోండి. మీ అందరి కోసము నేను అనుదినము ప్రార్థన చేయుచున్నాను. ఈ దినము కొరకు దేవుడు మనకి ఇచ్చుచున్నటువంటి వాగ్దానము చూద్దాము. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 29వ వచనము లాస్ట్ మాట నేను చదువుతున్నాను, గమనించండి. లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనందరితో మాట్లాడుతున్నాడు. మనుషులు సెలెక్ట్ చేసింది దేవుడు ఎప్పుడు సెలెక్ట్ చేయడు. మనుషులు ఏ విధంగా సెలెక్ట్ చేస్తారంటే, ఈ లోకంలో నువ్వు బలవంతుడుగా ఉన్నప్పుడు, ఆస్తిపరుడుగాను, ధనబలము ఉన్నప్పుడు, మంచి జ్ఞానము, తెలివి, వివేచన అన్నీ ఉన్నప్పుడు మనుషులు నిన్ను ప్రేమిస్తారు, నీకు మర్యాదిస్తారు. కానీ దేవుని యొక్క ప్రేమ అద్భుతమైన ప్రేమ ఇక్కడ మనం చూస్తున్నాము. నీలో ఏమీ లేనప్పుడే నిన్ను మనుషుల చేత నువ్వు తృణీకరింపబడినప్పుడు, మనుషుల చేత నీచంగా నిన్ను మాట్లాడినప్పుడు, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. అది దేవుని యొక్క ప్రేమ. నీ దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా నీకు ఏమీ లేని స్థితిలో నుంచి దేవుడు నిన్ను సెలెక్ట్ చేసుకుని ఒక గొప్ప ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళ్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎక్కడ తృణీకరింపబడ్డావో దేవుడు అక్కడ ఆశీర్వదించనై ఉన్నాడు. ఎవరి మధ్యన నీచమైన బ్రతుకు నువ్వు బ్రతికేవో అక్కడ దేవుడు నీకు ఆశ్చర్యమైన ఆశీర్వాదకరమైన బ్రతుకుని నీకు ఇవ్వబోతున్నాడు. ఎవరు నిన్ను హేళన చేశారో అక్కడ దేవుడు నిన్ను ఘనపరచనై ఉన్నాడు. ఎక్కడ ప్రజలు నిన్ను అవమానపరిచారో అక్కడ దేవుడు నిన్ను ఘనపరిచి ఆయనకు మహిమకరంగా తెచ్చే బిడ్డగాను నిన్ను వాడుకోనై ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేనటువంటి వారిని దేవుడు ఏర్పాటు చేసుకొనున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, బాధపడకండి, దిగులు పడకండి. ఆయన హెచ్చించు దినము ఒకరోజు వచ్చునై ఉన్నది. ఒకరోజు వస్తుంది. ఘనమైనటువంటి కార్యములు నీ జీవితంలో జరగనై ఉన్నది. ప్రియదేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన.
దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు, జీవాధిపతి నీ కొందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానంతో మీరు మాతో మాట్లాడారయ్యా. లోకంలో నీచులైనటువంటి వారిని, తృణీకరింపబడినటువంటి వారిని, ఎన్నికలేనటువంటి వారిని మీరు ఏర్పాటు చేసుకుని ఉన్నారు మా ప్రభువా. దేవా, ఈ లోకంలో నా తండ్రి ఎక్కడ మేము అవమానం పొందావో, ఎక్కడ మేము ఆయా తృణీకరింపబడ్డామో, ఎవరి మధ్యన మేము నీచమైన బ్రతుకు బ్రతికామో, ఎవరు మమ్మల్ని నీచమైన చూపులతో చూశారో మా ప్రభువా, ఎవరు మమ్మల్ని వెలివేశారో మా ప్రభువా, వారి మధ్యన మీరు ఆశీర్వాదకరంగా చేయుచున్న మా జీవితాలకై మీకు వందనాలు తెలియచేస్తున్నానయ్యా. నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు దేవా. ఇక ఉదయకాల సమయంలో నా తండ్రి ఎంతమంది బిడ్డలు నా తండ్రి ఆయా కృంగుబాటు తనముతోనో నా తండ్రి నిరుత్సాహము నిస్పృహతో ఉన్నారో యేసు నామములో వారి జీవితంలో ప్రతి నిరుత్సాహాన్ని నిస్పృహాన్ని యేసు నామములో తొలగించి వారి జీవితంలో సంతోషము, ఆనందము, ఉత్సాహమైన జీవితాన్ని మీరు ఇవ్వమని అడుగుచున్నానయ్యా. వారికి కలుగునుగాక మా ప్రభువా. ఇక ఉదయకాల సమయంలో నా తండ్రి అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యాన్ని దయచేయండి నా తండ్రి. ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, జాబు పరంగా నా తండ్రి, విద్య పరంగా అన్ని కోణాలలో ఆయా నీ ప్రియ బిడ్డలు ఎక్కడైతే తృణీకరింపబడ్డారో మా ప్రభువా, అక్కడ అన్ని కోణాలలో మీ బిడ్డల్ని మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాను. విద్య పరంగా మీరు మంచి జ్ఞానం ఇవ్వండి అయ్యా. జ్ఞానపరంగా మంచి జ్ఞానమును దయచేయండి. తెలివి పరంగా మంచి తెలివిని దయచేయండి అయా. పిల్లలు లేని వారికి నా తండ్రి పిల్లల్ని దయచేయమని అడుగుచున్నా నా తండ్రి. పిల్లలు లేకుండా నా తండ్రి తృణీకరింపబడినటువంటి ప్రతి స్త్రీని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. వారి యొక్క గర్భములో నుంచి కుమారులు కుమార్తెలు వచ్చుటకు కృపను దయచేయమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. సేవ పరంగా నా తండ్రి నీచమైన మాటల చేత పలుకుచున్నటువంటి ప్రతి గాయపడినటువంటి ప్రతి ఒక్క పాస్టరు సేవకుల యొక్క మనసులను మీరు కట్టి మా ప్రభా, ఎక్కడ తృణీకరింపబడ్డారో అక్కడ మా ప్రభా వారు ఘనమైన సేవ చేయుటకు కృపను దయచేయండి నా తండ్రి. అక్కడ నా తండ్రి వారి మధ్యలోనే ఘనమైన నీ కార్యములు చాటుటకు, ఘనమైన నీ సువార్తను ప్రకటన చేయుటకు నీ కృప, నీ ప్రేమ, నీ వాత్సల్యము నా తండ్రి నీ ప్రియ బిడ్డలకు దయచేయమని అడుగుచున్నానయా. స్తోత్రం చెల్లిస్తున్నాను దేవా, మీ కొందనాలు చెల్లిస్తున్నానయా. ఆయా యొక్క ఉదయకాల సమయంలో ఎంతమంది ప్రార్థన వింటున్నారో, వినబోతున్నారో ఈ యొక్క వాగ్దానము ద్వారా వారి యొక్క జీవితాలు ఉత్సాహంగాను ఆయా వారి జీవితంలో ఉన్న ప్రతి శాపము నుంచి విడుదల, ప్రతి పాపము నుంచి విడుదల, ప్రతి దోషము నుంచి విడుదల, వారి ఉత్సాహమైన జీవితాన్ని వారికి దయచేయమని అడుగుచున్నానయా. ఆయా దేవా స్తోత్రం చెల్లిస్తున్నాను. అపవాది చేత పట్టి పీడిస్తున్న వారికి దురాత్మ శక్తులను, చీకటి శక్తులను, మాంత్రిక శక్తులను, చేతబడి శక్తులను నజరేయుడైన యేసుక్రీస్తు నామములో పరిశుద్ధాత్మ దేవా మీరు వెళ్ళి తాకి స్వస్థత కలుగునుగాక మా ప్రభా. ఈ ప్రార్థన వినుచున్నప్పుడే, ఈ సౌండ్ వినుచున్నప్పుడే నా తండ్రి వారి శరీరంలో ఉన్నటువంటి ప్రతి దురాత్మ శక్తి వెళ్ళి పొమ్మని ఆజ్ఞాపన చేస్తున్నాను. స్తోత్రం చెల్లిస్తున్నాను. ఎక్కడ తృణీకరింపబడ్డారో నీ ప్రియ బిడ్డలు మా ప్రభా, అక్కడి నుంచే అక్కడే మీరు దీవించమని అడుగుచున్నాను. ఎవరి మధ్య నా తండ్రి నీచమైన మాటల చేత అపహాస్యము చేయబడ్డారో మా ప్రభువా, అయా ఎక్కడ అవమానము పొందారో అక్కడే నీ నామమునకు మహిమ తెచ్చు బిడ్డలుగా మీరు దీవించండి, ఆశీర్వదిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవా మీకు వందనాలు. అయా దేవా, మీరు ప్రేమించే దేవుడు అయ్యా, నువ్వు తృణీకరించే దేవుడు కాదయ్యా, మీరు దీవించే దేవుడు అయ్యా, అయ్యా మీరు ఆశీర్వదించే దేవుడు అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.